ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. నేటి దినము కూడా దేవుడు తన పరిశుద్ధ సియోనులో నుండి మనకు వాక్కును అందించనై ఉన్నాడు. కాబట్టి దాన్ని ధ్యానించుకుందాం. ముందుగా నేటి దిన వాగ్దానమును చదువుదాం. యెహెజ్కేలు గ్రంథము 39వ అధ్యాయము 29వ వచనం. అప్పుడు ఇశ్రాయేలీయుల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను గనుక నేనికను వారికి పరాన్ముఖుడనై యుండను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. వినండి, దేవుడు చెప్తున్న ఒక మంచి మాట ఏంటంటే, ఇకపైన ఇశ్రాయేలీయులకు నేను పరాన్ముఖుడనై ఉండను అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఇకపైన నేను ఇశ్రాయేలీయులకు ముఖము తిప్పుకోను అన్నాడు. అంతకుముందు ముఖం తిప్పుకున్నాడా? అవును. ఎందుకు తిప్పుకోవాల్సి వచ్చింది? వాళ్ళ నుంచి ఎవరైనా మన ఎదుట మనల్ని ప్రేమించేవారు ముఖం తిప్పుకుంటే ఎలా ఉంటది? అలాగే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడే తన ముఖాన్ని తిప్పేసుకున్నాడంట వారిని చూడకుండా. ఎందుకు తెలుసా? అదే అధ్యాయంలో కారణాలు మనకు రాశారు. అదే 39వ అధ్యాయంలో 23, 24 వచనాల్లో ఉన్నాయి. ఒకటి, విశ్వాసఘాతకమును బట్టి, అంటే నమ్మక ద్రోహాన్ని బట్టి దేవుడు వారి నుంచి ముఖం తిప్పుకున్నాడు. రెండవ కారణం ఏంటంటే వారి అపవిత్రతను బట్టి. మూడవ కారణం ఏంటంటే వారి అతిక్రమములను బట్టి. వీటన్నిటి విషయమై దేవుడు ముఖమును తిప్పేసుకున్నాడు. ఇక చూడను అన్నట్టుగా ముఖం తిప్పుకున్నాడు. అలా తిప్పుకున్న యేసు ప్రభు లేదా దేవుడు ఈరోజు మరలా వారికి ఏం వాగ్దానం ఇస్తున్నాడో తెలుసా? ఇంకెప్పుడు మీ విషయంలో ముఖం తిప్పుకోను అన్నాడు. ఎందుకు ప్రభువా, ఎందుకని తిప్పుకో? ఇశ్రాయేలు ప్రజలు ఇకపైన పాపము చేయరా, లేదా మరలా తప్పిపోరా, మరలా నమ్మక ద్రోహం చేయరని అంత గ్యారంటీ దేనికోసం? ఇప్పుడు వినండి, చాలాసార్లు మన జీవితము కడిగినా సరే మరలా పాపం వైపు వెళ్ళేటువంటి పరిస్థితి కదా. మరి ఇప్పుడు ఏం చేయాలి? దేవుడు ఇక పైన అయితే ముఖం తిప్పుకోను అంటున్నాడు, మరలా పాపం చేయకుండా ఉంటారా అంటే ఆ విషయం ఎలాగ మనం తెలుసుకునేది? ఇక్కడ వినండి, ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పి నేను దేవుడు ఎందుకు ఇలాగ ఇక పైన ముఖం తిప్పుకోను అంటున్నాడో దాని విషయాన్ని వివరిస్తా. ఒక తల్లి చాలా పరిశుభ్రంగా ఉండేది, పరిశుభ్రతను చాలా ప్రేమించేది. OCD అంటారు కదా, అంటే వాళ్ళకి కొంచెం గలీజ్గా కనిపించిన అస్సలు ఓర్చుకోలేరు అట్లాంటి వాళ్ళు. అయితే ఆ తల్లి అంత పరిశుభ్రతను కోరుకునే తనకు 5 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. వాడు ఆమె పక్కకు పోవడం ఆలస్యం, దూరంగా ఉండే బురదలో పోయి ఆడుకొని వస్త్రాలంతా బురద చేసుకుని వస్తున్నాడు.
ఆమె చూసి వాడిని అసలు చూడలేకపోయేది. ముఖం ఇట్లా తిప్పుకొని అయినా కూడా కొడుకే కదా, ఇంకా తప్పక వాడి మీద మరలా నీళ్లు పోసి ఆమె 2-3 సార్లు చేతులు కడుక్కొని అట్లా చేసేది. బాగా నీట్గా కడిగేది. కడిగి అలా పక్కకి వెళ్ళడం ఆలస్యం, మరలా వాడు పోయి బురదలోనే ఆడుకునేవాడు. ఇప్పుడు ఆ తల్లి ఏం చేయాలి? ఆ తల్లికి ఒక ఆలోచన వచ్చింది. ఒరే వీడు నేను పక్కకు పోతే చాలు మరలా బురదలోకి వెళ్తున్నాడు అని చెప్పి ఆమె చేసిన ఒక పని ఏంటంటే, వాళ్ళ పక్కింట్లో ఒక 10 ఏళ్ల కుర్రోడు ఉన్నాడు, బాబున్నాడు. వాడిని పిలిచి అన్నది, ఒరే నేను ఒక గంట సేపు పలానా పని చేసుకుంటున్నా, వీడిని ఇప్పుడే పరిశుభ్రంగా కడిగా, వీడు మరలా బురదలోకి వెళ్లకుండా నువ్వే చూసుకోవాలి అని వాడిని పెట్టింది. గంట తర్వాత వచ్చి చూసింది. ఆ 10 ఏళ్ల కుర్రోడు వీడిని జాగ్రత్త పట్టుకున్నాడు, వాడు మరలా బురదలోకి వెళ్ళలేదు. అమ్మాయి అనుకుంది, ఒరే ఇంకొక గంట నేను పనుంది, పని చేసుకుని వస్తా అని చెప్పి మరలా వెళ్ళి చూసినప్పుడు వాడు కాపాడుతూ ఉన్నాడు, వాడిని బురదలోనికి పడనివ్వలేదు. ఇప్పుడు వినండి, దేవుడు కూడా మన విషయంలో అటువంటి ఒక గొప్ప వాగ్దానమే చేస్తున్నాడు. ఏమని? 29వ వచనంలో బాగా చదవండి. అప్పుడు ఇశ్రాయేలీయుల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను గనుక. కారణం చెప్తున్నాడు. ఎందుకు తల తిప్పుకోడు తెలుసా, ముఖం తిప్పుకోడు తెలుసా? మనం ఇకపైన పాపం చేయమని కాదు, అయితే పాపము మరలా చేయకుండానట్లు మనలో శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మను ఆయన మనకిస్తున్నాడు. మీకు తెలుసా, పాత నిబంధన గ్రంథం అంతా భక్తులు ప్రయత్నించారు పరిశుద్ధంగా ఉండడానికి, వారి వల్ల కాలేదు. ఆదామవ్వ మొదలుకొని వాళ్ళ ప్రయత్నం ఏంటంటే, ప్రభువా ఏం చేయాలో చెప్పండి, మేము చేస్తాం, ఆజ్ఞలు ఇవ్వండి, ఇచ్చాడు, ధర్మశాస్త్రం ఇచ్చాడు, ఆజ్ఞలు ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. అయితే ఈ పాత నిబంధన అయిపోయేసరికి అందరికీ అర్థమైపోయింది, ఒరే ఏ భేదం లేదు, అందరం ఓడిపోతున్నాం, మనం వీటిలో గెలవలేం, నిలవలేం. అయితే అప్పుడు ప్రభువు ఏం చేశాడు తెలుసా? మనల్ని మరలా తన రక్తంతో కడిగిన తర్వాత కూడా వీళ్ళు పాపంలో పడిపోతారా, జారిపోతారు. కాబట్టి మనకు తన ఆత్మను ఇచ్చాడు. ఈరోజు తన ఆత్మనే సంచకరువు మనలో ఉన్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నా ఆత్మనిచ్చాను, మిమ్మల్ని బలపరుస్తాడు, మిమ్మల్ని సిద్ధపరుస్తాడు, మిమ్మల్ని పరిశుద్ధత వైపు నడిపిస్తాడు. కాబట్టి ఇకపైన మీ నుండి నా ముఖమును త్రిప్పుకోను అని చెప్తున్నాడు. ఎంత శ్రేష్టమైన వాగ్దానం కదా. కాబట్టి నీ జీవితంలో గుర్తుపెట్టుకో, రక్షణ పొందిన నీవు ఇకపై పాపంలో పడిపోకుండా దేవుడు తన ఆత్మనిచ్చాడు. తన ఆత్మ చేత నింపబడ్డానికి ఇంకా నువ్వు ప్రార్థించు. దేవుడి వాగ్దానంతో మిమ్మల్ని దీవించాలి. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, దేవా, ఇకపై మా నుండి ముఖము తిప్పుకోవు అన్నప్పుడు అది మా మీద నమ్మకం కాదయ్యా, నీవు మాకిస్తున్న నీ పరిశుద్ధాత్మ మీద నీకున్న నమ్మకం.
అట్టి ఆత్మనే పేతురికి ఇచ్చినప్పుడు, నాయనా ఇదిగో నిన్ను 3 సార్లు బొంకిన పేతురు కూడా 3000 మందిని రక్షించాడు, నీకోసం మరణించడానికి కూడా సిద్ధపడ్డాడు. అట్టి ఆత్మని మాకు ఇచ్చినందుకు స్తోత్రము చెల్లిస్తూ బిడ్డలందరినీ ఆత్మతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మనందరినీ దీవించి బలపరచును గాక. మీ అందరికీ వందనాలు.